రాష్ట్రంలో పోలింగ్ రోజున భద్రత కోసం గత ఎన్నికల కంటే వంద కంపెనీల బలగాలను అదనంగా రప్పించామని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు పోలింగ్ రోజున ఓటర్లు బూతుల వద్దకు ఫోన్లు తీసుకురావద్దని కోరారు అసెంబ్లీ స్థానం పరిధిలోని ఓటర్ ఎవరైనా పోలింగ్ ఏజెంట్ గా ఉండొచ్చని స్పష్టం చేశారు ఈ ఎన్నికల్లో ఇప్పటి వరకు ఒక్క కోట్ల రూపాయల నగదు పట్టుకున్నట్లు మీనా వెల్లడించారు మార్నింగ్ నుంచి పోలింగ్ స్టార్ట్ అవుతుంది ఈవినింగ్ సిక్స్ వరకు అంటే లెవెన్ అవర్స్ పోలింగ్ ఉంటుంది మనకు వన్ సెవెంటీ ఫైవ్ అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీస్ అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి వన్ సెవెంటీ ఫైవ్లో వన్ సిక్స్టీ నైన్లో మార్నింగ్ సెవెన్ టు ఈవినింగ్ సిక్స్ ఈజ్ ద పోలింగ్ టైం సిక్స్ కాన్స్టిట్యువెన్సీస్ అంటే దాంట్లో ఇవన్నీ సిక్స్ కాన్స్టిట్యువెన్సీస్ అరకు పార్లమెంటరీ కాన్స్టిట్యువెన్సీలో వస్తాయి దాంట్లో పాలకొండ కురుపం అండ్ చాలూర్ దీస్ త్రీ కాన్స్టిట్యువెన్సీస్ టైమింగ్ ఇస్ మార్నింగ్ సెవెన్ టు ఈవినింగ్ ఫైవ్ దెన్ అరకు వ్యాలీ పాడేరు అండ్ రంపచూడరం అక్కడ పోలింగ్ టైం ఇస్ మార్నింగ్ సెవెన్ టు ఈవినింగ్ ఫోర్ సో అపార్ట్ ఫ్రమ్ దీస్ సిక్స్ కాన్స్టిట్యువెన్సీస్ ఎవ్రీవేర్ వన్ సిక్స్టీ నైన్ కాన్స్టిట్యువెన్సీస్లో పోలింగ్ టైం మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటుంది ఇలెవెన్ అవర్స్ పోలింగ్ అంటే ఎండ్ ఆఫ్ పోల్ నుంచి మనం ముందుకు వస్తే ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు వరకు సైలెన్స్ పీరియడ్ ఉంటుంది ఈ సైలెన్స్ పీరియడ్ అంటే దిస్ ఈస్ వెరీ క్రూషియల్ ఈ సైలెన్స్ పీరియడ్ అంటే ఈ టైంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ పొలిటికల్ క్యాంపెయినింగ్ అంతా ఆగిపోవాలి ఆల్ టైప్స్ ఆఫ్ క్యాంపెయినింగ్స్ విల్ బి స్టాప్ సైలెన్స్ పీరియడ్లో సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది అంటే నోబడి మోర్ దెన్ ఫైవ్ పీపుల్ కెనాట్ గ్యాదర్ క్యాంపెయినింగ్ కోసం చాలామంది బయట నుంచి పొలిటికల్ ఫంక్షనరీస్ లీడర్స్ వర్కర్స్ వస్తారు అందరూ పొలిటికల్ ఫంక్షనరీస్ లీడర్స్ ఆ కాన్స్టిట్యూన్ కాన్స్టిట్యున్సీ నుంచి బయటకే వెళ్ళిపోవాలి బట్ కొన్ని చోట్ల ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని టెంపుల్ టౌన్స్ ఉన్నాయి కొన్ని టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి సో అక్కడ వీ హ్యావ్ అడ్వైజ్డ్ ద రిటర్నింగ్ ఆఫీసర్స్ అండ్ పోలీస్ టు బీ మోర్ కేర్ఫుల్ వైల్ సింగ్ దట్ సమ్స్ బికాస్ బయట స్టేట్ నుంచి కొంతమంది రావచ్చు ఫర్ ఎగ్జాంపుల్ అరకు ఏరియాలో టూరిస్ట్ రావచ్చు ఆర్ అందర్ టూరిస్ట్ ప్లేసెస్ इफ दे हम फर् एग्जापल तिरपति लेर आर् कंप्लें ऑफ बोगगस्फोट अयट नीचे वालू गेस्ट हाउसों उठर यह कंप्लें उबटी तिरपति इज अ डिफरेंट इश्यू बट इन जनरल वी हव आस्ट अवर पीपल रिटर्निंग आफीसर्स अलोलीस्ट बी केफुल वैल एग्जाम होली एजेंट संबंधी देर इज नो रेस्ट्रिक्शन इन टर्म्स आफ दर्सन अटे फस्ट आफ् आल हि शुड नाट बी ए గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండకూడదు తర్వాత మినిస్టర్ ఉండకూడదు జిల్లా పరిషత్ చైర్మన్ ఉండకూడదు కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి అపార్ట్ ఫ్రమ్ దాట్ ఎనీబడి ఇస్ ఎ ఓటర్ ప్రిఫరబులి ఫ్రమ్ దాట్ పోలింగ్ స్టేషన్ ఆర్ నేబర్హుడ్ ఆర్ ఇన్ కేస్ వాళ్ళ కొన్ని పార్టీస్ దగ్గర వాళ్ళ దగ్గర పోలింగ్ ఏజెంట్స్ ఆ ఊర్లో ఉండవు సో కాబట్టి వాళ్ళు బయట నుంచి కూడా తీసుకువచ్చి అంటే బయట అంటే దట్ బౌండరీ ఈజ్ దట్ అసెంబ్లీ కాన్స్టెన్సీ ఆ అసెంబ్లీ కాన్స్టిట్యు కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎనీ ఓటర్ can become a polling agent of anybody polling station ke around or polling location ke chittu one meter radius lo um, no campaigning no soliciting nothing <coughs> polling time low, it's it's an advice to everybody all the voters do not bring your phones because although we have told the presiding um, officers to make some arrangement there so that if they bring it they can put it outside but deen ki safety only do not uh, expect too much into that aspect because uh, very restricted arrangements would be there then they would be uh, uh, they would be busy in uh, uh, managing the polling rather than your cell phones so you if you bring it it is your responsibility we will not allow it inside the polling station uh, Security, security, only z plus category money announced uh, leader or somebody else can they with that person only one uh, plain cloth person with hidden arm can go inside the polling station, otherwise, nobody can be allowed. A minister or anybody who comes there with rifles and all those, they will not be allowed. Uh, so, uh, for all persons having security, they should be very careful. Uh, 269.28 crores we have seized till now, uh, Dantlo 71 crore is cash. Uh, one Garikpaku uh, check post lo eight crores seized sir. Thirdly, another Kakinada lo National Highway lo seven crores seized. So they are big cash catches. We are doing it now. Um, and uh, apart from that, liquor also thirty-five crores worth liquor, one thirty-seven crores metals. So total two sixty-nine crores seized. The total police personnels, including other than police, what we are utilizing for this election is. వన్ ల్యాక్ సిక్స్ థౌజండ్ వన్ ఫార్టీ ఫైవ్ దాంట్లో ఫార్టీ ఫైవ్ థౌజండ్ మన స్టేట్ పోలీస్ వాళ్ళు ఉన్నారు సివిల్ పోలీస్ ఆర్మ్డ్ రిజర్వ్ హోంగార్డ్స్ స్టేట్ పోలీస్ నుంచి ఫార్టీ ఫైవ్ థౌజండ్ నైన్ సిక్స్టీ కర్ణాటక నుంచి మనకు మూడు వేల ఐదు వందల మంది కర్ణాటక పోలీస్ పర్సన్స్ ఉన్నారు తమిళనాడు నుంచి నాలుగు వేల ఐదు వందల మంది వస్తున్నారు తర్వాత వేరే రాష్ట్రాల నుంచి కూడా హోంగార్డ్స్ వన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ప్లస్ అదర్ వింగ్స్ అదర్ యూనిఫామ్ డిపార్ట్మెంట్ వింగ్స్ నుంచి మూడు వేల మూడు వందల మంది సో ఆల్మోస్ట్ ఫిఫ్టీ నైన్ థౌజండ్ పీపుల్ విచ్ విచ్ ఆర్ సివిల్ హోమ్ గార్డ్స్ హోంగార్డ్స్ని మనము వాడుతున్నాము దెన్ ఏపీఎస్పీ ప్లాటూన్ థర్టీ ఫైవ్ ప్లాటూన్స్ వాడుతున్నాము తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెంట్రల్ ఫోర్సెస్ మనకు ఇక్కడ కంపెనీస్ అంటే టూ నైంటీ ఫైవ్ కంపెనీస్ ఒక్కొక్క కంపెనీలో తొంభై మంది ఉంటారు సో టోటల్ సిఆర్పిఎఫ్ నుంచి సిబ్బంది నాకు మనకు ట్వంటీ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ వస్తుంది దాట్ ఈస్ ఈక్వల్ అండ్ టు టూ నైంటీ ఫైవ్ కంపెనీస్ టూ నైంటీ ఫైవ్ కంపెనీస్ ఆఫ్ సిఆర్పిఎఫ్ సిఎఫ్ దాంట్లో బిఎస్ఎఫ్ ఉంది సిఆర్పిఎఫ్ ఉంది సిఐఎస్ఎఫ్ ఉంది ఆర్పీఎఫ్ ఉంది సో లాస్ట్ టైం మనకు వన్ నైంటీ సెవెన్ కంపెనీస్ వచ్చినాయి సో ఆల్మోస్ట్ హండ్రెడ్ కంపెనీస్ ఎక్కువ ఈసారి మనము తెప్పించగలిగాం దీంతో పాటు క్యూ లైన్ మేనేజ్మెంట్కి బికాస్ సిబ్బంది కొద్దిగా కొడతా కాబట్టి నాట్ ఫర్ లా అండ్ బట్ క్యూ లైన్ మేనేజ్మెంట్కి కొంతమంది ఎన్ఎస్ఎస్ ఎన్సీసీ సిబ్బంది ఎక్స్ సర్వీస్ మెన్ రిటైర్డ్ పోలీస్ పర్సన్స్ కూడా మనం ఉపయోగిస్తున్నాము ఎయిటీన్ థౌసండ్ టోటల్ నంబర్ మీన్స్ ఫర్ లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ ఫర్ క్యూఆర్టీ ఫర్ ఫార్స్ట్ ఆల్ దోస్ థింగ్ ఈజ్ వన్ ల్యాక్ సిక్స్ థౌజండ్ వన్ ఫార్టీ ఫైవ్ నా దీంతో పాటు ఇంకా కొన్ని డీటెయిల్స్ మనం అందరికీ ఇవ్వడం జరిగింది దాంట్లో ఆ దాంట్లో బేసికలీ పోలింగ్ స్టేషన్స్ డీటెయిల్స్ ఉన్నాయి ఫైనల్ నంబర్ ఆఫ్ పోలింగ్ స్టేషన్ ఫోర్ ఫార్టీ సిక్స్ థౌజండ్ త్రీ ఎయిటీ నైన్ దాంట్లో క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ట్వెల్వ్ థౌజండ్ ఫోర్ థర్టీ ఎయిట్ మనం ఫైనల్ చే చేయడం జరిగింది కాస్టింగ్ కింద అంటే నా బికాస్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ అంటే అక్కడ సిఆర్పిఎఫ్ కూడా ఉండాలి సి అంటే సెంట్రల్ ఫోర్సెస్ కూడా ఉండాలి మనకు వచ్చిన సెంట్రల్ ఫోర్సెస్ వుడ్ బి సఫిషియంట్ ఫార్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ కానీ క్యాండిడేట్స్ నుంచి వరీ లిస్ట్ వస్తున్నాయి తర్వాత ఆబ్జర్వర్స్ కూడా తిరుగుతున్నారు సో వాళ్ళు కొన్ని ఇంకా ఫర్దర్ ప్లేసెస్ దే హ్యావ్ ఐడెంటిఫైడ్ తర్వాత కొన్ని పోలింగ్ స్టేషన్లో నంబర్ ఆఫ్ ఓటర్స్ ఆర్ వెరీ హై కొన్ని పోలింగ్ స్టేషన్స్లో లాస్ట్ టైం చాలా ఎక్కువ జరిగింది డౌట్ఫుల్ ఉంది కాబట్టి వీ హ్యావ్ టోటల్ వెబ్ కాస్టింగ్ కలెక్టర్లు ఎస్పీలు అబ్జర్వర్లు డిస్టిక్లో ఉన్న ఆబ్జర్వర్ డిసైడ్ చేసిన తర్వాత దే హ్యావ్ డిస్టిక్ లెవెల్లో దే హ్యావ్ డిసైడెడ్ టోటల్ థర్టీ ఫోర్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ వన్ వెబ్ పోలింగ్ స్టేషన్లో మేము వెబ్కాస్టింగ్ చేయడం జరుగుతుంది